సభాధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా రథసారథి మిత్రుడు నరేందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు దూది శ్రీకాంత్ రెడ్డి గారు, మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ గారు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు బాబు మోహన్ గారు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నందీశ్వర్ గౌడ్ గారు, మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి ఆకుల విజయ్ గారు, మాజీ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు బాలయ్య గారు, సీనియర్ నాయకులు రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు కాచం వెంకటేశ్వర్లు గారు, యువమోర్చా సీనియర్ నాయకుడు మిత్రుడు తూళ్ల వీరేందర్ గౌడ్ గారు, యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మిత్రుడు భరత్ గారు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ సోదరి జయశ్రీ గారు, నర్సాపూర్ సీనియర్ నాయకులు మురళీ మురళీ యాదవ్ గారు, గోపి గారు, సింగాయపల్లి గోపి గారు, టిఎస్పిఎస్సి మాజీ సభ్యులు గౌరవనీయులు విఠల్ గారు, సోదరి గోదావరి అంజిరెడ్డి గారు, స్పోక్స్ పర్సన్ రాణి రుద్రమ గారు, వేదిక మీద ఉన్న భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మల్లారెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి కోటి ఆశలతో కోటి ఆకాంక్షలతో తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు మేలు జరుగుతుందని గిట్లే గిదే సంగారెడ్డి చౌరస్తాలో ఇదే రఘునందన్తో కలిసి గీడ అనేక సార్లు గొడవ చేసి ఈ రోజు తెలంగాణ వచ్చిన తొమ్మిదేళ్ల తర్వాత కూడా అన్నా ఇంకా మాకు ఆఖరికి బీరు కంపెనీలో కూడా కొలువు రాలేదని ఈ రోజు చంద్రశేఖరరావు గారికి నిరుద్యోగం మార్చ్ అంటే ఏందో చూపెట్టడానికి ఇక్కడికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి యువ కిషోరాలైనటువంటి అన్నదమ్ములకి, అక్కా చెల్లెళ్ళకి, మా భవిష్యత్ ఏందని ప్రశ్నిస్తున్నటువంటి అనేక మంది తల్లిదండ్రులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి సొంత జిల్లా, ముఖ్యమంత్రి సొంత జిల్లా, ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి అనేటువంటి చెప్పుకునేటోడు ముఖ్యమైనటువంటి నాయకుడు, ముఖ్యమైనటువంటి మంత్రి, ఆ మంత్రి కూడా ఇదే నియోజకవర్గం నుంచి ఇదే జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తాడు. ఏమొచ్చింది మెతుకు సీమకు? ఏమొచ్చింది? చాలా సార్లు ముఖ్యమంత్రి గారు చెప్పిండు, తెలంగాణ వస్తే సింగూరు కట్ట మీద కుర్చేసుకొని కూర్చుంటా, మీకందరికీ సింగూరు నీళ్లు ఇస్తా అన్నాడు. వచ్చినాయా సింగూరు నీళ్లు? వచ్చినాయా సింగూరు నీళ్లు? టిఎస్పిఎస్సి మాజీ సభ్యుడు ఈ జిల్లాలోంచే ప్రస్తుతం ఒక ఆయన కూడా సభ్యుడు ఉన్నాడు, ఆర్ సత్యనారాయణ గారు. ఏం చెప్పిండు ఆర్ సత్యనారాయణ గారు? ఎమ్మెల్సీ ఉన్నప్పుడు సర్వే చేసిండు, ప్రైవేట్ కంపెనీలలో కూడా నూటికి ఎనభై శాతం కొలువులు చెప్తా నేను చెప్తా నూటికి ఎనభై శాతం కొలువులు మన మెదక్ జిల్లాలోకి రావాలని చెప్పిండు. వచ్చినాయా? ఈ నిరుద్యోగ మార్చి తలపెట్టినటువంటి పెద్దలు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రథసారథి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బండి సంజయ్ గారు ఇప్పుడే వేదిక వద్దకు విచ్చేస్తా ఉన్నారు. వారికి ఈ వేదిక నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగదు, కొద్దిగా వెనక జరగదు. నాగరాజు, నాగరాజు, ఏ నాగరాజు కొంచెం వెనక జరుపు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు ఈ రోజు మన సంగారెడ్డిలో నిర్వహిస్తున్నటువంటి నిరుద్యోగ మార్చిలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి పెద్దలు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రథసారథి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారిని వేదిక వేదిక మీదకి మెదక్ జిల్లా భారతీయ జనతా పార్టీ పక్షాన సాదరపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవనీయులు బండి గారికి ఈ వేదిక నుంచి సాదరపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు నరేందర్ రెడ్డి గారు వారికి శాలువతో స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర సాధన కంటే ముందు ఈ రాష్ట్రం లోపల మెదక్ జిల్లా తెలంగాణ వస్తే బాగుపడుతుందని, తెలంగాణ ప్రజలకి కొలువులు పెద్ద సంఖ్య లోపల వస్తాయని చెప్పి మనమందరం ఆశపడ్డాం. టిఎస్పిఎస్సి సభ్యులుగా ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి వ్యక్తులు కూడా టిఎస్పిఎస్సి సభ్యులైతే మనకు న్యాయం జరుగుతుందని ఆశపడ్డాం. వచ్చిన తెలంగాణలో ముఖ్యమంత్రి సొంత జిల్లా, చంద్రశేఖరరావు గారి సొంత జిల్లా ఈ సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాల్లో అయ్యా హరీష్ గారు, చంద్రశేఖరరావు గారు, నేను ఒక ప్రశ్న మిమ్మల్ని సూటిగా ఈ వేదిక నుంచి అడగదలుచుకున్నాను.
తెలంగాణ వస్తే ఏమొస్తుంది అని అన్న రోజు మీరు ఒక మాట చెప్పిండ్రు, తెలంగాణలో అన్ని కొలువులు కాంట్రాక్ట్ కొలువులే ఉన్నాయి, టీచర్ కొలువులు కాంట్రాక్ట్ కొలువులే ఉన్నాయి, దవాఖానలలో కాంట్రాక్ట్ కొలువులే ఉన్నాయి, కలెక్టరేట్లలో కూడా కాంట్రాక్ట్ కొలువులే ఉన్నాయి. తెలంగాణ రేపు ముఖ్యమంత్రి అయితే తెలంగాణ ప్రభుత్వంలో ప్రతి కాంట్రాక్ట్ ఉద్యోగికి ఉద్యోగం పర్మనెంట్ చేస్తా అని చెప్పిండు. నేను అడుగుతున్నా కేసీఆర్ ని, నీ సొంత జిల్లాలో మూడు కలెక్టరేట్లలో సంగారెడ్డి, మెదక్, సిద్దిపేటలో పర్మనెంట్ కొలువులు ఎన్ని ఉన్నాయి, కాంట్రాక్ట్ కొలువులు ఎన్ని ఉన్నాయి, ఒక్కసారి లెక్క చెప్పాలని ఈ జిల్లా మంత్రి హరీష్ అడుగుదామా? అడగాలా? బహుశా మనం ఇలా సంగారెడ్డి వస్తున్నామని తెలిసి హరీష్ అనేటోడు అమెరికాకు పోయిందంట. పోయిందా? బీజేపీ వాళ్ళు సంగారెడ్డి వస్తుంటే సమాధానం చెప్పాల్సి వస్తుందని భయపడి అమెరికాకు పోయిండు హరీష్ అనేటోడు. ఇది ఈ జిల్లా పరిస్థితి. తలా అనేక సంవత్సరాలు పటాన్ చెరువు గడ్డ మీద ప్రైవేట్ తెలంగాణ వస్తే యాడికి ఇస్తాం సార్ కొలువులంటే రెండు ఆనిగపకాయలు తీసుకుపోదాం, ఒక ఆనిగపకాయ గేటుకి ఎడమ చేయి దిక్కు, ఇంకో ఆనిగపకాయ గేటుకి కుడి చేయి దిక్కు పట్టుకుంటే ఎవడు ఆనిగపకాయ అంటే వాడు ఆనిగపకాయ అన్నాడు ఎవడు? తెలంగాణోడు. సోరకాయ అన్నాడు ఎవడు? ఆంధ్రోడు. దొరికినాయా కేసీఆర్ కు రెండు సోరకాయలు? దొరికినాయా? ఇయ్యాలనాడు దాకా సెక్రటరియట్ గేట్ దగ్గర రెండు సోరకాయలు ఇస్తే సారు ఎంత మందిని ఆంధ్రోలను పంపించినామని అడగాలా వద్దా? మన మెదక్ జిల్లా అడుగుదామా వద్దా? మనం ఇంతే అమాయకంగా ఉంటే, ఇంతే మెత్తగుంటే సింగూరు జలాలు బీర్ కంపెనీలకి, కాలుష్యం మెదక్ జిల్లాకు వస్తుంది, అంతేనా? తాగేటందుకు సంగారెడ్డి పట్టణానికి కూడా నీళ్లు రావు. కానీ దేశంలో ఉన్న అన్ని బీర్ కంపెనీలు ఏడికి వచ్చినాయి? సంగారెడ్డికి వచ్చినాయి, కొండాపూర్కి వచ్చినాయి. ఆ బీరు కంపెనీలో సీసాలు వెళ్ళిన కొలువు కూడా మనకు వత్తలేదు. వస్తుందా? ఇక మీ సంగారెడ్డి పరిస్థితి, పాత బస్తీ పరిస్థితి ఎట్లుందో మన సంగారెడ్డి పరిస్థితి కూడా అట్లే ఉంది. ఉందా? ఇబ్బందులు ఉన్నాయా సంగారెడ్డిలో? గొడవలు అవుతున్నాయా సంగారెడ్డిలో? మరి మనమందరం ఒక తాటి మీద దుబ్బాక మనదే, రేపు కంట్రీ కొట్లాడితే గజ్వేల్ మీద కూడా జెండా మనదే. డౌటా ఏమన్నా? డౌట్ ఉందా ఏమన్నా? ఇంకా మీరు అయ్యా బండి సంజయ్ గారు, మీరు ఆరు వందల పది అమలు చేస్తే కేటీఆర్ అనేటోడు సిరిసిల్లకి వెళ్ళిపోవాలి. పోలాత వీళ్ళిద్దరిని, బావా బామర్దులు ఇద్దరిని సిరిసిల్లకెళ్ళి ఆరు వందల పది జీవో కింద కేటీఆర్ ను పంపాలి, సిద్దిపేటకెళ్ళి ఆరు వందల పది జీవో కింద హరీష్ ను పంపాలి. బహుశా సంజయ్ గారు ఇలా సంగారెడ్డికి వస్తుండని నాలుగు రోజుల కింద హరీష్ అనేటోడు అమెరికా పోతే ఇవాళ పొద్దుగాల కేటీఆర్ అనేటోడు లండన్ పోయిండు. ఇక ఆన్నే ఉండురని చెప్పాలి. చెప్దామా బావని అమెరికాలో, బామ్మర్దిని లండన్ లో ఉంచి ఆరు వందల పది జీవోని ఈ రాష్ట్రంలో అమలు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఈ రోజు సంగారెడ్డిలో జరుపతలపెట్టిన ఈ నిరుద్యోగ మార్చిలో లక్షలాదిగా తరలివచ్చినటువంటి మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఆరు నెలలు ఓపిక పడితే వచ్చేది భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. నిరుద్యోగులారా నిరాశ చెందకండి. ఖచ్చితంగా కమలం జెండా, కాషాయం జెండా అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే అధ్యక్షుడు సంజయ్ గారు చెప్పినట్టు బిశ్వాల్ కమిటీ చెప్పిన రెండు లక్షల కొలువుల్ని తెలంగాణ యువతకి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. పోయిందా సప్పుడు? లండన్ ఫ్లైట్ ఇప్పుడే పోతుంది, ఇప్పుడే లేచింది. జర గట్టిగా చెప్పురి, వీలైతే కూలాలే ఫ్లైట్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. పోలే సప్పుడు, పాత బస్ స్టాండ్ లో కూడా పోలే. జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.